మెగా డిఎస్సిపై తొలి సంతకం. వృద్ధాప్య పెన్షన్ 4,000 రూపాయలు, దివ్యాంగుల పెన్షన్ 6,000 రూపాయలు, 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు 1,500 రూపాయలు, ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచితం, యువతకు 20 లక్షల ఉద్యోగాలు, 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి, తల్లి వందనం ఏడాదికి ఒక్కో బిడ్డకి 15,000 రూపాయలు, 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, ప్రతి రైతుకు ఏడాదికి రూ. 20,000 పెట్టుబడి, వాలంటీర్లకు గౌరవ వేతనం నెలకు 10,000 రూపాయలు, ఉచిత ఇసుక, అన్నా క్యాంటీన్లు, భూ హక్కు చట్టం రద్దు, ప్రతి ఇంటికి ఉచిత ట్యాప్ కనెక్షన్, బీసీ రక్షణ చట్టం, పూర్ టు రిచ్ పథకం, చేనేతకు 200 యూనిట్లు, మరమగ్గాలుంటే 500 యూనిట్ల విద్యుత్ ఫ్రీ, కరెంటు ఛార్జీలు పెంచం, బీసీలకు 50 ఏళ్లకే పెన్షన్, పేదలకు 2 సెంట్ల ఇళ్ల స్థలం, పేదలకు నాణ్యమైన ఇంటి నిర్మాణం, పెళ్లి కానుక 1,00,000 రూపాయలు, విదేశీ విద్య పథకం, పండుగ కానుకలు.